ఒకరోజు ఎండ చాలా వేడిగా ఉంది. ఒక నక్క దాహంతో నీళ్లు వెతుకుతూ గ్రామం చుట్టూ తిరుగుతోంది. చాలా సేపు వెతికిన తరువాత చివరికి ఒక బావి కనిపించింది. నక్క లోపల నీళ్లు ఉన్నాయేమో అని చూడటానికి వంగి చూసింది. అంతలో జారి బావిలో పడిపోయింది. బావిలో పడిపోయిన నక్క చాలా బాధపడింది. ఇప్పుడు బయటికి ఎలా వస్తాను అని ఆలోచించింది. అప్పుడే బావి దగ్గరగా ఒక మేక వచ్చింది. ఆ మేకకు కూడా దాహం వేసి ఉంది. నక్క వెంటనే ఒక వ్యూహం పండింది. నక్క మేకను చూసి మాయగా నవ్వింది. రా రా మేక, ఇక్కడ చల్లని నీళ్లు ఉన్నాయి. దిగి వచ్చి తాగు అని చెప్పింది. మేక నక్క మాట నమ్మి బావిలోకి దూకింది. మేక దిగగానే నక్క వెంటనే మేకపై ఎక్కి బయటకు దూకి పారిపోయింది. మేక బావిలో చిక్కుకుని ఆశ్చర్యంగా చూస్తూ, ఆ నక్క నన్ను మోసం చేసింది అని బాధపడింది. కథ నీతి: ఆలోచించకుండా చేయడం ప్రమాదం. ఎవరి మాట అయినా నమ్మే ముందు ఆలోచించాలి.